Hi friends, welcome to Shyam institute. ఈరోజు మన డిఎస్సికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి ఆఫర్తో మీ ముందుకు రావటం జరిగింది. ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే రీసెంట్గా మనం పేపర్ చూసి ఉంటాం. మన ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు కూడా అతి త్వరలో, అంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అయిన వెంటనే నోటిఫికేషన్ ఇవ్వటం జరుగుతుందని వాళ్ళు ఫైనల్ చేయటం జరిగింది. దయచేసి ఎవరెవరో ఏదో చెప్పారని నమ్మకండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మొదటి సంతకం డిఎస్సి పైన పెట్టడం జరిగింది. ఈ విషయం మీకు ఆల్రెడీగా తెలుసు. బట్ ఫస్ట్ నుంచి ఒకటే మాట చెబుతుంది గవర్నమెంట్, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మూడు నెలలు ఆరు నెలల టైం ఇవ్వడం జరగదు. కాబట్టి ఖచ్చితంగా రెండు నెలల లోపే డిఎస్సి నోటిఫికేషన్ రావడం, ఎగ్జామ్ జరగడం జరుగుతుంది. కాబట్టి అప్పుడేదో ప్రిపేర్ అయిన బదులు ఆ రెండు నెలలు మనం సాధించడం అనేది ఈజీ కాదు. ఎందుకంటే ఆంధ్ర సివిల్స్గా పేరుగాంచినటువంటి ఈ డిఎస్సిలో మనం విజయం సాధించాలంటే ఒక ఆరు నెలల ప్లాన్ ముందుగానే ఉండాలి. ఇప్పటికీ మించిపోయింది లేదు. ఒక అద్భుతమైనటువంటి ఆఫర్తో మన shyam institute వారు మీకు మేము అందించడం జరుగుతుంది. ఏంటి సార్ ఈ ఆఫర్ అంటే, స్కూల్ అసిస్టెంట్ సోషల్ అడిగి మీకు మేము చెప్పాం. మార్కెట్లో మనం ఖచ్చితంగా అప్డేటెడ్ వీడియోస్తో, లేటెస్ట్ వీడియోస్తో సిలబస్ ఏదైతే గవర్నమెంట్ రిలీజ్ చేసిందో గవర్నమెంట్ రిలీజ్ చేసిన సిలబస్ను బేస్ చేసుకుని మనము ఈ వీడియోస్ అనేది చేయటం జరిగింది. కాబట్టి ఒక్కసారి చూడండి, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ సంబంధించి టోటల్ ఫుల్ కోర్స్ కావాలంటే టోటల్ ఫుల్ కోర్స్ కావాలంటే మనము తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు పెట్టడం జరిగింది సార్. ఓకేనా? అంటే టోటల్ కంటెంట్ అయితే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. అంటే ఏమిటి ఇక్కడ ఫుల్ కోర్స్ అని చెప్పి అన్న all contents, G K and current affairs, psychology, perspectives in education ఇవన్నీ కలిపి మనకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు పెట్టడం జరిగింది. లేదు సార్, మాకు చాలామంది ఫోన్ చేసి మాకు ఇండివిజువల్ సబ్జెక్టులు కావాలి సార్ అన్నారు. కాబట్టి విద్యార్థుల సౌలభ్యం కోసం కొంతమందికి కొన్ని క్లాసెస్ కావాలని, ఇండివిజువల్గా కావాలని కూడా మాకు అడిగారు. కాబట్టి మన ఇన్స్టిట్యూట్ వారు ఇండివిజువల్ ప్రత్యేకమైనటువంటి సబ్జెక్ట్స్ను కూడా మీకు మేము అందుబాటులో తీసుకురావటం జరిగింది. చూడండి మిత్రులారా, ఒక అద్భుతమైన ఆఫర్ ఇది. అదేంటి సార్ అంటే general knowledge and current affairs కావాలంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు అందుతుంది, only G K and current affairs. లేదు సార్ మాకు పర్స్పెక్టివ్స్ కావాలి అంటే అది కూడా మీకు రెండు తొంభై తొమ్మిదికే మేము అందిస్తున్నాము. అలా కాదు సైకాలజీ కావాలంటే రెండు తొంభై తొమ్మిదికి అందిస్తున్నాము. కానీ మన మెథడాలజీ అనేది ఇరవై మార్కుల సబ్జెక్ట్ కాబట్టి ఇరవైకి ఇరవై వచ్చే విధముగా మన సార్ మీకు అద్భుతమైనటువంటి వీడియోలు చేయటం జరిగింది. ఆ చార్ట్స్ కానీ ఆ మొత్తం ఎక్స్ట్రాడినరీగా అనమాట. అంటే మెథడాలజీలో ఉన్న ప్రతి టాపిక్ని, ప్రతి లైన్ని పిల్లవాడికి అర్థవంతమైన రీతిలో అందించే విధముగా మన మెథడాలజీ సార్ బోధించారు. సో కాబట్టి ఇక్కడ ప్రధానంగా తీసుకుంటే మన సోషల్ కంటెంట్ అండ్ మెథడాలజీ సోషల్ కంటెంట్ అండ్ మెథడాలజీ కావాలంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు పెట్టడం జరిగింది. చూడండి, టోటల్ అయితే తొమ్మిది తొంభై తొమ్మిది, ఓన్లీ కంటెంట్ అండ్ మెథడాలజీ మాత్రమే మాకు కావాలి సార్ అంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు అందించారు. లేదు సార్ మాకు ఇండివిజువల్ కావాలంటే హిస్టరీ నూట తొంభై తొమ్మిది రూపాయలకి మూడవ తరగతి నుండి, సార్ ఫ్రెండ్స్ మూడవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు, మూడవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు మీకు మేము అందించడం జరిగింది. Total all contents. అదేవిధముగా పాలిటీ కూడా థర్డ్ టు ఇంటర్మీడియట్, ఎకానమీ కూడా థర్డ్ టు ఇంటర్మీడియట్, జియోగ్రఫీ కూడా థర్డ్ టు ఇంటర్మీడియట్. ఇవన్నీ కూడా మీకు ఈచ్ సబ్జెక్ట్ నూట తొంభై తొమ్మిది రూపాయలకే అందించడం జరిగింది. ఇది ఒక అద్భుతమైన ఆఫర్. మరలా చెబుతున్నా, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా టైం ఉండదు. ఎందుకు సార్ అంటే అడిగే సిలబస్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. త్వరలో నోటిఫికేషన్ వస్తున్న తరుణంలో ఒక నలభై నుంచి నలభై ఐదు రోజుల్లో సార్, నలభై నుండి నలభై ఐదు రోజుల్లో మనకి ఎగ్జామ్ అయిపోతుంది. కాబట్టి ఎంత వేగంగా మీరు రెస్పాన్స్ ఇస్తే, ఎంత వేగంగా మీరు ఇది డౌన్లోడ్ చేసుకొని చదువుకుంటే మీకు అంత ఉపయోగం ఉంటుంది. అయితే మన యాప్ పేరు కూడా మీకు చెబుతున్నాం చూడండి, Shyam institute Acharya. Sir friends, ఇక్కడ shyam institute ఆచార్య ఇది మన యాప్. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్న వారికి ఖచ్చితంగా ఈ వీడియోస్ అన్నీ కూడా అందటం జరుగుతుంది. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఈ ఆఫర్ మీకు మేము ఆరు నెలలు ఆరు నెలల వ్యాలిడిటీతో ఇవ్వడం జరిగింది. ఈ ఆఫర్ కూడా కేవలం మేము ఫిబ్రవరి ఆరో తేదీ వరకు మాత్రమే, అంటే ఇంకొక మూడు రోజులు మనకు నాలుగు ఐదు ఆరు ఇంకో త్రీ డేస్ ఇవ్వటం జరిగింది. కాబట్టి మిత్రులారా, స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్న ఫ్రెండ్స్ మంచి అవకాశం ఇది, ఉపయోగించుకోండి. ఫుల్ కోర్స్ తీసుకుంటే తొమ్మిది తొంభై తొమ్మిది, అలా కాదు కంటెంట్ అండ్ మెథడాలజీ నాలుగు తొంభై తొమ్మిది, ఇండివిజువల్ సబ్జెక్ట్స్ నూట తొంభై తొమ్మిది. బట్ ఈ పర్స్పెక్టివ్స్ కానీ, జీకే కరెంట్ అఫైర్స్ కానీ, సైకాలజీ కానీ రెండు తొంభై తొమ్మిదికి మీకు మేము అందించడం జరుగుతుంది. సార్ క్లియర్, అద్భుతమైన అవకాశం ఇది, ఉపయోగించుకోండి. మరి ఎప్పుడు మనం చెబుతున్నట్లే ఎస్జిటి కూడా ఒక ఆఫర్ అనేది మనకి ఇవ్వటం జరిగింది. ఏంటి sir F G T? S G T online classes offer అయితే త్వరపడండి, నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే సార్, ఓకేనా? నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఎస్జిటి టోటల్ ఫుల్ కోర్స్ అనేది ఇవ్వటం జరిగింది. ఇది కూడా మీకు ఆరు నెలల వ్యాలిడిటీతో ఇవ్వడం జరిగింది. మామూలుగా మేము పెట్టిన ప్రైస్ అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు, కానీ దగ్గరలో వస్తుంది కాబట్టి నోటిఫికేషన్, పిల్లవాడికి మరింత న్యాయం జరగాలి కాబట్టి లేటెస్ట్ వీడియోతో, అప్డేటెడ్ వీడియోస్తో, సిలబస్కు అనుగుణంగా చేసుకొని చెప్పిన వీడియోస్ ఇవి నూట తొంభై తొమ్మిది రూపాయలకే మేము అందిస్తున్నాం. ఈ ఆఫర్ కూడా మీకు ఫిబ్రవరి ఆరో తేదీ వరకు ఉండటం జరుగుతుంది సార్, ఓకేనా? బట్ మన shyam institute వారిని పద్దెనిమిది సెంటర్లో సార్, పద్దెనిమిది సెంటర్లో ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాం. ఈ ఎయిటీన్ సెంటర్లో కూడా చాలామంది ఇప్పటికే మా ఎస్జిటి ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఇంత అద్భుతమైన పేపర్ మేము ఎక్కడ చూడలేదు సార్ అని మా కామెంట్ల రూపంలో వస్తున్నాయి. ఎందుకంటే మేము క్వశ్చన్ పేపర్ తయారు చేయటం కానీ, తర్వాత ఎప్పటికప్పుడే ఈరోజు మీరు ఒంటి గంటకి ఎగ్జామ్ రాసి వస్తే ఒంటి గంట రెండు అయ్యేసరికి మీ యొక్క వీడియోస్ అనేవి యాప్లో మేము పెట్టడం జరుగుతుంది. అంటే ఏమిటి, ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియోస్ ఎవరైతే చెప్పారో, పేపర్స్ ఎవరైతే రాశారో ఆ సార్స్తోనే మేము మీకు చెప్పించడం జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైన అవకాశం. దానిలో కూడా మనకి ఒక మీకు ఆఫర్ ఇవ్వటం జరిగింది. ఏంటి సార్ ఆఫర్ అంటే, ఇదిగోండి ఎస్జిటి టెస్ట్ సిరీస్ సంబంధించి యాక్చువల్గా ఆఫ్లైన్ ప్రైస్ అయితే రెండు వేల రూపాయలు పెట్టాం. కానీ ఆఫర్ ప్రైస్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే పెట్టడం జరిగింది. సార్ గుర్తుపెట్టుకోండి, ఇది మనకి నాలుగు నెలల వ్యాలిడిటీతో ఇవ్వడం జరిగింది. లేదు సార్ మేము online ఎగ్జామ్ రాస్తామంటే ఆన్లైన్లో ఈ యొక్క టెస్ట్ సిరీస్ గుర్తుపెట్టుకోండి, టెస్ట్ సిరీస్ కావాలంటే ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఇది రాసినప్పుడు మీకు ఖచ్చితంగా ఏమిటనంటే గుర్తుపెట్టుకోండి, ఇది మీరు రాసినప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేస్తుందో సేమ్ అదే ఫాంట్ సైజుతో, అదే డిసిప్లిన్తో, అదే విధముగా గవర్నమెంట్ ఫైనల్ ఎగ్జామ్కి ఏమాత్రం తీసిపోని విధముగా మేము మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో క్వశ్చన్ పేపర్ అయిన వెంటనే వీడియోస్ మీకు అందుబాటులో తీసుకొస్తున్నాం. వీడియోస్ అంటే దీని ఆన్సర్ ఇది, దీని ఆన్సర్ ఇది అని చెప్పడం కాదు, మిగతా నాలుగింటికి మేము ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. దీని వలన పిల్లవాడికి ఓ ఇది మా లోపమా, ఇక్కడ ఇలా చేయాలా, ఇక్కడ ఇలా చేయాలా అని ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. మీరు మరింతగా డెవలప్మెంట్ చెందడానికి అవకాశం ఏర్పడుతుంది ఫ్రెండ్స్. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇదైతే మనకి నాలుగు నెలల ఆఫర్తో ఇవ్వటం జరిగింది. సార్ గుర్తుపెట్టుకోండి, దీనికి కూడా మనకి లాస్ట్ డేట్ ఏమిటంటే ఫిబ్రవరి ఆరు చెప్పడం జరుగుతుంది. ఎస్ ఫ్రెండ్స్, మంచి అవకాశం, అద్భుతమైన అవకాశం. మన యాప్ నేమ్ చూడండి, Shyam institute Acharya. Shyam institute Acharya. Play స్టోర్లోకి వెళ్ళండి, వెళ్ళి ఈ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే టోటల్ ఆఫర్స్ అన్నీ మీకు కనిపిస్తాయి. ఫిబ్రవరి ఆరు వరకు కంటెంట్ క్లిక్ చేశారనుకోండి, కంటెంట్లో మీరు ఏదైతే కావాలో దానికి సంబంధించి మా ఫొటోస్తో కలిపి మీరు ఏ ఫ్యాకల్టీ ఎవరు అనేది కూడా మేము అక్కడ ఫొటోస్ పెట్టాం. జాగ్రఫీ ఎవరు చెబుతున్నారు, హిస్టరీ ఎవరు చెబుతున్నారు, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఎవరిది, మన మెథడాలజీ ఎవరు, వాళ్ళ ఫొటోస్తో కలిపి మీకు ఉంటాయి. ఒకసారి యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఖచ్చితంగా మనకి ఈ ఆఫర్స్ అన్నీ కూడా మీకు వర్తించడం జరుగుతుంది. ఎస్ ఫ్రెండ్స్, త్వరపడండి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత మనం ఇదిగోండి shyam institute ఆచార్య మీరు డౌన్లోడ్ చేయగానే ఈ గ్రీన్ కలర్తో మనకు కనిపిస్తుంది ఆచార్య అని. దీని ఒక్కసారి మనం ఓపెన్ చేసామనుకోండి, ఇలా ఓపెన్ చేయగానే మనకి ఇదిగోండి అమ్మ ఆల్ క్లాసెస్ మీరు ఏవైతే ఉన్నాయో సి ఆల్ కొట్టారనుకోండి, ఎస్జిటి online క్లాసెస్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మీకు. ఇదిగోండి అమ్మ, చాలామంది ఏంటంటే సార్ ఆఫర్ ఎక్కువగా ఉంది, మాకు ఫోన్లు చేయడం, సార్ ఏడు వందలు చూపిస్తున్నారు, రెండు వేల ఆరు వందలు చూపిస్తున్నారు అన్నారు. అందుకని మీ ముందే చూడండి అమ్మా, యాప్ డౌన్లోడ్ చేయగానే ఇదిగోండి రేట్లతో కలిపి కనిపిస్తుంది. ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఎస్జిటి online classes అనగానే నూట తొంభై తొమ్మిది రూపాయలు. ఇది క్లిక్ చేసామనుకోండి, టోటల్ మీకు ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదిగోండి కంటెంట్ వచ్చింది. కంటెంట్ రాగానే ఎస్ ఫ్రెండ్స్ టోటల్ ఇదిగోండి all classes, all classes total కొన్ని మీకు ఫ్రీ కంటెంట్ కూడా పెట్టాం. క్లాస్ ఎలా ఉంటుంది అనేది మీరు అబ్జర్వ్ చేసుకోండి. కావలిస్తే ఫ్రీ కంటెంట్ కూడా చూపిస్తున్నాం. అదేవిధంగా మీకు మొత్తం టోటల్ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అంటే దీని ప్రకారం మీకు ఏదైతే కావాలో ఇవన్నీ కూడా మీకు ఇక్కడ ఇవ్వటం జరిగింది. టోటల్ ఇదిగోండి పర్స్పెక్టివ్స్ అండ్ స్కూల్ అసిస్టెంట్ సంబంధించి నాలుగు తొంభై తొమ్మిది కంటెంట్ అండ్ మెథడాలజీ. ఫ్రెండ్స్ అర్థమవుతుందా? ఇదిగోండి history, polity, economy, geography, social methodology అడిగా టెన్త్ క్లాస్ వరకు పెట్టేశాం. Six to tenth, six to tenth ఉంది ఆల్రెడీగా. అదేవిధంగా ఇంటర్మీడియట్ కూడా ఎనభై శాతం సిలబస్ కంప్లీట్ అయిపోయినాయి. ఈ వీక్లో అది మీకు కంప్లీట్ చేస్తాం. అంటే ఈ యాప్ మీరు డౌన్లోడ్ చేయగానే మీకు కనిపించే ప్రతి విధానం ఇక్కడ మీకు చెబుతున్నాం. టోటల్ మీకు ఏవైతే మేము ఆఫర్స్ ఇచ్చామో ఈ ఆఫర్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ కనిపించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోండి అమ్మా. ఎగ్జామ్ నోటిఫికేషన్కి ఎగ్జామ్ డేట్కి మధ్య ఎట్టి పరిస్థితుల్లో టైం ఉండదు కాబట్టి దీన్ని మీరు ఉపయోగించుకుంటారని మేము ఖచ్చితంగా కోరుకుంటున్నాం. ఆల్ the best అండి అందరికీ. Thank you.